ప్రస్తుతం దేశంలో అత్యధికంగా వరి సాగు చేసే రాష్ట్రంగా తెలంగాణ పేరు గడించినా దిగుబడి, ఉత్పాదకత మాత్రం చెప్పుకోదగ్గ స్థాయిలో రావడం లేదు. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఇటీవల పార్లమెంటుకు సమర్పించిన వివరాల ప్రకారం రాష్ట్రంలో గత ఎనిమిదేండ్లు 2016-17 నుంచి 2023-24లో హెక్టారుకు సగటున 3,377.75 కిలోల దిగుబడి వచ్చింది. ఇది పక్కనున్న ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే 267.12 కిలోలు, పంజాబ్తో పోలిస్తే 865.37 కిలోలు తక్కువ. దేశంలో వరి ప్రధానంగా సాగు చేస్తున్న 16 రాష్ట్రాలలో గత ఎనిమిదేండ్లలో సగటున హెక్టారుకు 2,708.12 కిలోల దిగుబడి వచ్చింది. దాంతో పోలిస్తే తెలంగాణలో దిగుబడి ఇరవై అత్యధిక దిగుబడులు సాధించే రాష్ట్రాల స్థాయికి చేరుకోలేకపోతుంది. గరిష్ట దిగుబడుల ప్రకారం చూస్తే గత ఎనిమిదేండ్లలో వరుసగా పంజాబ్, ఆంధ్రప్రదేశ్ 2021-22 మినహాయిస్తే తొలి రెండు స్థానాలలో నిలిచాయి. మూడో స్థానాన్ని ఆరేండ్ల పాటు తమిళనాడు, రెండేండ్ల పాటు హర్యానా చేజిక్కించుకున్నాయి. తెలంగాణ ఈ ఎనిమిదేండ్లలో నాలుగో స్థానానికే పరిమితమైంది. రాష్ట్రంలో 2019-20లో ఒకేసారి 3,694 కిలోల దిగుబడితో మూడో స్థానంలో నిలిచింది. అత్యధిక వరి పండించే రాష్ట్రం ఉత్పాదకతలో మాత్రం నాలుగో స్థానంలో ఉండటం రైతులకు కొంత నష్టదాయకం. ప్రస్తుతం మద్దతు ధర ప్రకారం ఏపీతో పోలిస్తే హెక్టారుకు రూపాయలు 6,143, పంజాబ్తో పోలిస్తే రూపాయలు 19,903 తెలంగాణ రైతులు నష్టపోతున్నారు. SV channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.